ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల పర్యటన చేపట్టారు. సినీ నటుడు హైపర్ ఆది పంచ్ డైలాగులతో జోష్ నింపారు. పాలకొండ నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుండి ఎన్నికల బరిలో ఉన్న నిమ్మక జయకృష్ణకు మద్దతుగా పట్టణంలోని శ్రీ కోటదుర్గమ్మ ఆలయం నుండి యాలం జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. స్వతహాగా పవన్ కళ్యాణ్ అభిమాని అయిన హైపర్ ఆది జనసేనకు మద్దతుగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే పాలకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణతో కలిసి ప్రచారం నిర్వహించారు. నిస్వార్థపరుడు మాజీ ఎమ్మెల్యే నిమ్మక గోపాలరావు తనయుడు జయకృష్ణను గెలిపించాలని హైపర్ ఆది పాలకొండ నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అప్పులు తెచ్చి అకౌంట్లో డబ్బులు వేసేవారికి కాకుండా అభివృద్ధి చేసి మీకు న్యాయం చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరారు. 3000 మంది కౌలు రైతులకు తన జేబులోని డబ్బు ఖర్చు పెట్టిన పవన్ కళ్యాణ్ ఈ ప్రభుత్వంలా మీ జేబులోని డబ్బులకి ఆశపడే వ్యక్తి కాదన్నారు. ఇప్పటికే 7 సార్లు కరెంటు ఛార్జీలు, 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు ఈ గవర్నమెంట్లో పెరిగాయని, దానికి కారణం కూడా ఒక విధంగా ప్రజలే అని, ఏ 4లోనో 5లోనో ఉండాల్సిన ఫ్యాన్ని గతసారి 151లో పెట్టారని, ఈసారి ఆ తప్పు చెయ్యొద్దని తనదైన కామెడీ పంచ్లు కురిపించారు. మందు రేట్లు అమాంతంగా పెంచి పీక నొక్కే పని చేస్తున్నారంటూ వెటకారంతో పంచులేశారు. స్థానిక వైసీపీ ఎమ్మెల్యే కళావతిని సైతం విడిచిపెట్టని హైపర్ ఆది కళావతి అనే పేరులో ఉన్న కళ ఇక్కడ రోడ్లలో కానీ మనుషుల్లో కానీ లేదంటూ అన్నారు. మీకు అభివృద్ధి కావాలంటే జయకృష్ణ, అవినీతి కావాలంటే కళావతి, రెండే ఆప్షన్లు.
ఎందుకు వేయటం? మరి చూసుకొని ఈసారి మీరెవ్వరూ కూడా వాళ్ళ అవినీతిని మీరు గమనించారు. మొన్న మోడీ గారు వచ్చి మీటింగ్ లో ఆయనే చెప్పారు, ఈ ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జీరో, అవినీతి 100% ఉంది 5 సంవత్సరాలు అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మొన్న నామినేషన్ అప్పుడు ఎన్నికల అఫిడవిట్ ఇచ్చేటప్పుడు మీరు అందరూ గమనిస్తే వైసీపీకి సంబంధించిన ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మంత్రికి, ఆఖరికి ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా ఆస్తులు పెరిగాయి. వాళ్ళ మీద ఉన్న మీ అందరూ తెలుసు కదా ఏం చెప్పే జరుగుతుంది. ఏదో ఒక పాట కూడా వచ్చింది కదా, ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పాడు జగనన్న అనేది పాట వచ్చింది అవునా? మరి ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని ఆయనే చెప్పాడా లేదా? మరి తప్పాడు కదా. మద్యపాన నిషేధం చేస్తానన్నారు, చేశారా? ప్రత్యేక హోదా తెస్తానన్నారు, తెచ్చారా? సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, చేశారా? జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు, ఇచ్చారా? పెన్షన్ 3000 గెలిచిన వెంటనే అకౌంట్లో పడతాయన్నారు, పడ్డాయా? మరి ఇచ్చిన మాట తప్పారు కదా, ఓటు వేయొద్దని వాళ్ళే చెప్పినప్పుడు మీరు ఎందుకు వేయటం? మరి చూసుకొని ఈసారి మీరెవ్వరూ కూడా వాళ్ళ అవినీతిని మీరు గమనించారు. మొన్న మోడీ గారు వచ్చి మీటింగ్ లో ఆయనే చెప్పారు, ఈ ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జీరో, అవినీతి 100% ఉంది 5 సంవత్సరాలు అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మొన్న నామినేషన్ అప్పుడు ఎన్నికల అఫిడవిట్ ఇచ్చేటప్పుడు మీరు అందరూ గమనిస్తే వైసీపీకి సంబంధించిన ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మంత్రికి, ఆఖరికి ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా ఆస్తులు పెరిగాయి. వాళ్ళ మీద ఉన్న